హాయ్ వేస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మొన్న ఈ మధ్య నేను ఒక వీడియో చేశాను కదా, జవ్వాదు పౌడర్ నేనైతే ఇలా యూస్ చేస్తానని. దానికి ఏంటంటే చాలామంది link పెట్టమని అడిగారనమాట. అందుకనేసి link ఇప్పుడు మీరు వీడియో ప్లే చేసేటప్పుడు, ఇది వీడియో ప్లే చేస్తున్నారు కదా, ఇది వీడియో మీరు ప్లే చేసినప్పుడు మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా ప్రోడక్ట్ పేర్లు కనిపిస్తున్నాయి. దాన్ని జస్ట్ ఇలా క్లిక్ చేస్తే డైరెక్ట్గా ఏమంటారు, ఏంటది, మీషోనా, అమెజానా, లేకపోతే ఫ్లిప్కార్టా, వీటన్నిటిలోకి వెళ్ళిపోతుంది అనమాట డైరెక్ట్. అక్కడ నుంచి మీకు రేటు చూసుకోవచ్చు, కొనాలనుకున్న అక్కడ నుంచే డైరెక్ట్గా ఆన్ చేసుకోవచ్చు, అది ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. ఏం లేదు, ఇది నేను ఏదైతే ప్రోడక్ట్ చూపిస్తానో నేను కొన్నవి అవన్నీ ఇలా లింక్స్ అయితే ఇస్తానండి. మీకు డైరెక్ట్గా ప్లే చేసేటప్పుడు ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది, దాన్ని జస్ట్ ఊరికే ఇలా టచ్ చేయడమే అనమాట. ఓకేనా? అందుకని నేను ఈ డిస్ప్లేలోనే అంటే స్క్రీన్ మీద కనిపించేటట్టే లింక్స్ ఇస్తున్నాను నేను కొన్న ప్రోడక్ట్స్కి. మీరు డైరెక్ట్గా వాటిని టచ్ చేస్తే చాలన్నమాట. నేను మళ్ళీ దాని link తీసుకొచ్చి డిస్క్రిప్షన్లో ఇవ్వడము అట్లా ఏం అవసరం లేదు. ఈ విషయం చెప్దామని ఈ వీడియో చేస్తున్నాను. చాలామంది link అడుగుతూ ఉన్నారు. ఇదేనండి దాని link, ఇదే ఇదే దాని link అనమాట. ఇప్పుడు ఇలా వస్తూ ఉంది కదా వీడియో, వచ్చినప్పుడు కంపల్సరీ ఇలా కనిపిస్తూ ఉంటుంది దాని బొమ్మ. దాన్ని ఏం లేదు, మీరు జస్ట్ ఇలా టచ్ చేయడమే, చేస్తే వెళ్ళిపోతుంది. దాంట్లోంచి మీరు పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా రేట్ కానీ ఎన్ని క్వాంటిటీ అనేది అన్నీ మీరు దాంట్లో డైరెక్ట్గా చూసుకోవచ్చు అదనమాట. ఓకేనా? చాలామంది దాని గురించి అడుగుతూ ఉన్నారు, వాట్సాప్లో పెడతా ఉన్నారు, link చెప్పండి, రేట్ చెప్పండి అనేసి. ఇది ఈజీ కదా, మీరే డైరెక్ట్గా చూసేసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఓకేనా? నేనైతే ఆల్రెడీ నాకు వాడుతూ ఉన్నాను, అక్కడక్కడక్కడ పెట్టేశాను. ఫైవ్ నేను ఇలా సెట్ తీసుకుంటాను అనమాట. కొన్ని ఒక త్రీ మంత్స్, ఫోర్ మంత్స్ లేదా ఒక ఫైవ్ మంత్స్ వస్తుంది. అది ఈజీ, ఒక్కో చిన్న దాన్ని తీసుకునే దానికన్నా. అది నా ఒపీనియన్ అనమాట. మీరు ఫస్ట్ కొత్తగా వాడే వాళ్ళైతే ఒక బాటిల్ తెప్పించుకొని చూడండి. లేదు అంతకుముందు ఆల్రెడీ వాడుతున్నాము తెలిసిన వాళ్ళైతే మీరు ఆల్రెడీ మంచిగానే తెప్పించుకోవచ్చు. ఓకేనా? బాయ్.